Screen off. మంచిది. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. మనం గత కొన్ని వారాల విషయాన్ని ధ్యానం చేస్తున్నాం కదా, సర్వాంగ కవచం. విశ్వాసులమైన మనము సైనికులమని, శిలువ సైనికులమని, క్రీస్తు సైనికులమని, సైనికుడైనటువంటి వాడు మరి పోరాటంలో ఉన్న ఉన్నాడు, యుద్ధంలో ఉన్నాడు. ఆ యుద్ధము అది భౌతిక సంబంధమైనది కాక ఆత్మ సంబంధమైన పోరాటం అని, ఆ పోరాటం కొరకు మనమందరం కవచాలు, యుద్ధ కవచాలు, సర్వాంగ కవచాలు ధరించుకొనిన వారమై ఉండాలి అని మరి జ్ఞాపకం చేయబడుతున్న సందర్భాన్ని మనం ఆలోచన చేస్తూ వస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని అందరం కలిసి చదువుదాము. క్రొత్త నిబంధనలో నూట డెబ్భై ఆరు పేజీ నెంబర్. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనం. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. చాలు. మరలా ఆ వచనాన్ని చదువుతున్నాను. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. చదవబడిన లేఖనాన్ని మా వినికిడిలు ఎత్తిపట్టి మీరే మాతో నాతో తేటగా మాట్లాడండి. బాహాటంగా ఈ విషయాలు మాకు బయలుపరచమని, అయా మా ఆధ్యాత్మిక జీవితాలు బలపరచబడి, స్థిరపరచబడి, పురుకొల్పబడి మా ఎదుటనున్న పోరాటంలో మేము నిలిచి గెలిచి విజయం సాధించేటట్లుగా కృపచూపమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆపాదించుకుంటూ మా ప్రభువును రక్షకుడై ఉన్న యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము సర్వాంగ కవచములో ఏడు కవచాలు ఉన్నట్టుగా మనము జ్ఞాపకం చేసుకున్నాం.
ఆరు కవచాలు ఇక్కడ స్పష్టంగా చెప్పబడ్డాయి. ఏడవది మనకు ఆ ఆరింటిని కలిపి ఉంచే కవచము అని, మరి అది ప్రార్థనా కవచం అని జ్ఞాపకం చేసుకున్నాం. మనము ఒక్కొక్కటి ఆలోచన చేస్తూ ముందుగా సత్యము అనే దట్టి అది నడుముకు కట్టుకోవాలి అని, నడుము అనగా మనస్సు అని, దట్టి అనగా అంటే సత్యము అనే దట్టి అంటే వాక్యము అని, వాక్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని జ్ఞాపకం చేసుకున్నాం. ఆ తర్వాత రెండవ కవచం నీతి అనే మైమరువు. నీతి అనే మైమరువు. నీతి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అని, దేవుని నీతి, దేవుడు నీతిగా తన కుమారుణ్ణి మనకిచ్చాడని, ఆ నీతి ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా మనకు ఉచితంగా అనుగ్రహించాడని, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందడము ద్వారా ఆయనను ఆహ్వానించడం లేక అంగీకరించడం ద్వారా ధరించుకునే క్రీస్తును ధరించుకునే కొనుటయే ఆ నీతి కవచం లేకుంటే మైమరువు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు మూడవదిగా పాదములకు జోడు అనే ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. అంటే మనము చూస్తున్నట్లుగా ఇందులో మనము దట్టిని గురించి ముందుగా తెలుసుకున్నాం, తర్వాత మైమరువు, ఆ తర్వాత ఇప్పుడు పాదములకు జోడు అంటే ఇంకో షూస్ లాగా కనబడుతున్నాయి కదా అవి. వీటిని గురించి మనం ఇప్పుడు ధ్యానం చేస్తాం. అవి ధరించుకొనినటువంటి ఆ విశ్వాసి అంటే సర్వాంగ కవచము ధరించుకుంటే సంపూర్ణంగా ఎలాగుంటుందో అనే పిక్చర్ ఇది. పాదములకు జోడు అంటే అన్ని అవయవాలకు కూడా భద్రతను లేక కప్పి ఉంచే కవచాలు మనము చూస్తూ ఉన్నాం. లకు జోడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి పదిహేనవ వచనం, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సను జోడు తొడుగుకొని నిలవబడుడి. ఈ జోడు ఏంటి? సహజంగా బాహ్యంగా ఇవి చెప్పులు లేకపోతే షూస్ కదా, పాదరక్షలు అంటారు కదా, పాదరక్షలు. బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాం? చెప్పులు వేసుకొని బయటికి వెళ్తాం.
పాదరక్షలు ఎండకు కాలకుండా, రాళ్ళు గుచ్చుకుండా గుచ్చుకోకుండా, లేకపోతే ముళ్ళు గుచ్చుకోకుండా, పాదాలు కమలకుండగా కాపాడబడడానికి, పాదములను రక్షించడానికి ఉపయోగించే జోడు లేకపోతే చెప్పులు, పాదరక్షలు. రైట్. ఇప్పుడు ఈ పాదములకు జోడు తొడుగుకోవాలి. అయితే ఇది మనము ఈ కవచాలన్నీ కూడా ఏమని చెప్పుకుంటున్నాం? ఇవి బాహ్యంగా కనబడుతున్నాయి, కానీ ఆధ్యాత్మికమైన విశ్వాసులము, మన పోరాటం కూడా ఆధ్యాత్మికమైనది, అంటే ఆత్మ సంబంధమైనది. ఈ కవచాలేవి బయటికి కనబడవు, ఇవి ఆంతరికంగా ఉండేవి. అంత మాత్రమే కాదు, క్రీస్తుని ధరించుకొనడము అనే కవచాలు, అవయవాలు ఇవి. ఇప్పుడు ఈ పాదాలకు తొడుక్కోవలసినటువంటి ఈ జోడు పాదరక్షలు అవి ఏ సంబంధమైనవి, ఎలాంటివి అని ఇక్కడ మనం చూస్తున్నామంటే, సమాధానాన్ని కలిగించే సువార్త వలన అనుగ్రహించబడే సిద్ధ మనస్సు అనే జోడు. జాగ్రత్తగా విందాం. ఏ జోడట ఇది? సమాధాన సువార్త వలన కలిగే సిద్ధ మనస్సు అనే జోడు. ఈ జోడు తొడుగుకొని, అంటే ఈ చెప్పులు తొడుగుకొని, ఈ పాదరక్షలు తొడుగుకొని ఏం చేయాలట? నిలవబడుడి అన్నాడు కదా. నిలబడండి, నిలబడండి, స్ట్రాంగ్గా నిలబడండి, పడిపోకుండా నిలబడండి, తొట్టిల్లకుండా నిలబడండి. చక్కగా నిలబడడానికి, చక్కగా నిలబడడానికి ఎండలో పా చెప్పులు లేకుండా నిలబడితే ఎట్లా ఉంటాం చెప్పండి? కదలకుండా ఉంటామా? కాళ్ళు పైకి ఎగరేస్తూ కదా, ఆ కాలు కాసేపు ఈ కాలు కాసేపు కదా, సరిగా నిలబడలేం. సరిగా నిలబడడానికి, స్ట్రాంగ్గా నిలబడడానికి, స్థిరంగా నిలబడడానికి వీటిని తొడుగుకొని నిలబడండి. రైట్. ఇక్కడ చెప్పబడుతున్న సందర్భము అంటే మనం ఈ ఆరవ అధ్యాయంలో చదువుతున్న ఈ భాగంలో దేని గురించి మాట్లాడుతున్నాడు పౌలు గారు? పోరాటాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అపవాదితో, సాతానుతో, వాని అనుచరులతో, దురాత్మల సమూహాలతో మనము పోరాడడానికి, అపవాదిని ఎదిరించడానికి, అపవాది తంత్రములను ఎదిరించుటకు మనము శక్తిమంతులమై నిలబడడానికి, శక్తిమంతులుగా నిలబడడానికి మనకు ఈ పాదాల జోడు కావాలి, పాదాల జోడు కావాలి.
సరే, ఈ ఈ జోడును గూర్చినటువంటి ఆధ్యాత్మికమైన విషయాలు మనం ఆలోచన చేస్తుండగా, ఈ జోడు మనం ఆలోచన చేసినప్పుడు సమాధానకరమైనది, అంటే సమాధానాన్ని కలిగించింది. దేని వలన? సువార్త వలన కదా. సమాధాన సువార్త, సమాధాన సువార్త. సువార్త వలన లోకానికి ఏం కలిగింది అంటే సమాధానము కలిగింది. అందుకొరకే ఈ సువార్త ఏదంటే సమాధాన సువార్త. సమాధాన సువార్త ఏం చేసిందంటే మన మనస్సులను ఆయత్తపరిచింది, అంటే సిద్ధం చేసింది. మన హృదయములో ఒక నిశ్చయతను, ఖచ్చితత్వాన్ని అనుగ్రహించింది. అందుకొరకే ఇది సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అని జ్ఞాపకం చేశాం. అంటే మన మనస్సులో, మన అంతరంగంలో మనము కలిగి ఉండవలసిన ఒక నిశ్చయత ఏమిటి అంటే, నేను సమాధానపరచబడ్డాను, నేను సమాధానపరచబడ్డాను. దేవుడు అంటే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా నన్ను సమాధానపరచి ప్రజల మధ్య విభేదాలను పుట్టించి, కలవరాన్ని పుట్టించి, జాతి భేదాన్ని, కుల భేదాన్ని, మత భేదాన్ని సృష్టించి అసమాధానానికి కారణ కారకులుగా కదా, కారణమయ్యేటట్లుగా అపవాది పోరాటం చేస్తున్నాడు. నేడు మనం అదే చూస్తున్నాం కదా, ప్రజల మధ్య విభేదాలు, కలిసిమెలిసి ఐక్యముగా ఒక గ్రామంలో ఒక చోట కదా, ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని వర్గాలున్నా అందరూ ఐక్యంగా కలిసి ఉంటున్నటువంటి ఆ సమాజం మధ్యలో ఐక్యంగా ఉంచే ఆ క్రీస్తు ప్రేమను చెడగొట్టడానికి, భంగం చేయడానికి దుష్టుడు పోరాడుతున్నాడు. అందుకే అపవాది తంత్రములను కల్పిస్తున్నాడు, తంత్రములను కల్పిస్తున్నాడు. అందుకొరకు ఈ తంత్రములను ఎదిరించడానికి మనకు సువార్త అనే సిద్ధ మనసు అయిన జోడు మనము తొడుగుకొని నిలబడాలి, నిలబడాలి. ఒకటి, ఆ మనుషుల మధ్య భేదాలు లేకుండా సమాధానపరిచింది కదా. దాసుడు స్వతంత్రుడనే భేదము లేకుండా సంఘము క్రీస్తు ప్రేమలో, క్రీస్తు రక్తము చేత కడుగబడిన వారందరూ ఏకముగా, ఏక కుటుంబంగా, ఒక కుటుంబంగా, ఒక శరీరంగా చేయబడింది. రెండవది రెండవది అంటే ఈ సువార్త ఏం చేసిందంటే మనుషుల మధ్య అంతరాలను తొలగించి సమాధాన పరిచింది. ఇప్పుడు కలెక్టరే కావచ్చు, యేసుప్రభుని నమ్ముకుంటే, సామాన్యులమైన మనమే కావచ్చు, యేసుప్రభుని నమ్ముకున్నాం. సంఘములోకి వచ్చేసరికి ఏమవ్వాలా? సమానత్వం అనమాట. నేను కలెక్టర్ని, నేను వచ్చాను, అందరు లేచి నిలబడి అంటానికి సంఘంలో లేదు. బయట ఆయనకి ఇవ్వాల్సిన విలువ స్థానం ఆయనదే, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఆయనదే. కానీ సంఘములో అందరూ సమానమే. కలెక్టరే కావచ్చు, మరొక మరొక అధికారే కావచ్చు కదా, ఆయన కూడా చేపలు తీయచ్చు, కుర్చీలు తీయచ్చు కదా, పరిచర్య చేయొచ్చు. సంఘములో సమానత్వాన్ని ఇచ్చింది క్రీస్తు ప్రేమ, క్రీస్తు సువార్త. సువార్త వలన ఆ మనుషుల మధ్య ఏమైంది? సమాధానం ఏర్పడింది. ఇక రెండవది రెండవది సువార్త వలన ఏం జరిగింది అంటే మనము దేవునితో సమాధానపరచబడ్డాం. చూడండి, పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిది పంతొమ్మిది. ఆయనను ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఆ కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులను అయి ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. దేవుని ఇంటి వారునై ఉన్నారు. సమాధాన సువార్త వలన మన మనస్సులలో కదా మనకు స్థిరత్వం కలిగింది, సమాధానం కలిగింది మనుషులతో. కాబట్టి ఈ సమాధానం మనలో స్థిరంగా ఉంటే అప్పుడు మనం అపవాదిని ఎదిరించగలుగుతాం, అపవాదితో మనం పోరాడగలుగుతాం. ఈ సువార్త మనుషులతోనూ దేవునితోనూ మనలను సమాధానపరిచింది అనే విషయం మనం జ్ఞాపకం చేసుకుంటాం. రోమపత్రికలో రోమపత్రికలో మనం ఈ సమాధానమును గూర్చి ఆలోచన చేస్తున్నప్పుడు ఐదవ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఐదవ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం.
ఆ ఆ ఆ ఆ ఆ రైట్. దేవునితో మనము సమాధానము కలిగి ఉన్నాం. ఇదిగో ఈ సువార్త వలన ఒకటి మనుషులతో మనకు సమాధానం కలిగింది, రెండవది దేవునితో మనకు సమాధానం కలిగి. ఇది సమాధాన సువార్త. అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ సువార్తను ఆయన మాకు అప్పగించాడు. చూడండి, ప్రకటించాడు. పదిహేడవ వచనం, మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించాడు. సమాధాన సువార్తను ప్రకటించాడు. రైట్. సువార్త ఏం కలుగజేసింది? సమాధానాన్ని కలుగజేసింది.
మనస్సు అనే జో ఏమన్నాడు అక్కడ? ఎఫెసీ ఆరో అధ్యాయం ఏమన్నా? తొడుగుకొని తొడుగుకొని నిలవబడండి కదా, నిలవబడండి. ఆ జోడు తొడుగుకొని నిలబడండి. మనం ఏదైతే హృదయంలో విశ్వసించామో, అంగీకరించామో, ఆ సువార్తను ఏదైతే నమ్మామో మనము, దాంట్లో మనమే ఏం చేయాలా? నిలబడాలి కదా, నిలబడాలి స్థిరంగా. బండ మీద పాదాలు స్థిరపరచబడాలి. సువార్త అనే జోడు మనము తొడుగుకొని నిలబడాలి. అంటే మనము ఈ సువార్త నుండి తొలగిపోకూడదు. మనము సమాధానపరచబడ్డానికి కారణమైన సువార్త ఏమిటది? క్రీస్తు యేసు రక్తము వలన, క్రీస్తు యేసు రక్తము వలన మనం ఏమయ్యాం? దేవునికి సమీపస్థులమయ్యాం, సమాధానపరచబడ్డాం. అంటే మనము సమాధాన స్థితిని పొందడానికి కారణమైంది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఆయన సిలువలో చేసిన త్యాగం, ఆయన మన కొరకు చిందించిన రక్తం. దేవునికి మనము దూరస్తులుగా ఉంటే ఆ దగ్గరగా చేసింది క్రీస్తు రక్తము. ఆయన మన పాపముల కొరకు చేసిన ప్రాయశ్చిత్తము, దాని యందు మనము విశ్వాసం ఉంచాం. మనము రక్షించబడ్డానికి కారణం ఏంటంటే సువార్త. ఏమిటి ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు పాపములకు ప్రాయశ్చిత్తమైన యేసుక్రీస్తు ప్రభు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు అంటే ఇప్పటికీ ఆయన మనకు సమాకున మనం ఏమరా నా మీద పితరులు చెబుతావా, నా మీద నేరాలు మోపుతావా, ఇదిగో ఇక నీ పని అయిపోయింది చూడని ఆ సువార్త సమాధాన సువార్త జోడు తొడుక్కున్న వారమై వానిని ఏం చేస్తాం మనం? ప్రతి దినము వానిని చితగదొక్కడానికి మనకు ఈ సువార్త జోడు, ఈ సమాధాన సువార్త జోడు, ఈ జోడు తొడుగుకొని మనం నిలబడి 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 పడద్రోయబడిన వానిని మనము చితుక త్రొక్కడానికి. బా చెప్పండి, ఈ జోడు ఉందా? సమాధానకరమ సమాధానాన్ని కలిగించే సువార్త జోడు మీరు తొడుక్కొని ఉన్నారా ఈ పోరాటంలో గెలవడానికి, అపవాది తలను చితకదొక్కడానికి? ఆయన మనకిచ్చాడు. ఈ జోడు తొడుగుకొని మనం నిలబడాలి, నిలబడాలి కదా. మనం నిలబడి వాడిని చిదిమడానికి కదా, చితకదొక్కడానికి. రెండవది, ఇందులో మనం నిలబడితే చెప్పండి, మనము గ్యారంటీ కదా, మనకు ఇవ్వబడిన గ్యారంటీలో మనం నిలబడతాం. కొంతమంది భయాన ఇచ్చి మాకొద్దని రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అప్పుడు ఆ భయాన తిరిగి ఏమి ఇవ్వబడదు, కానీ ఏదైతే దేని కొరకైతే ఇవ్వబడిందో అది ఇంకా వాళ్ళ సొంతం కాదు. దేవుడు మనకు భయానగా ఇచ్చాడు. ఆయన వద్దు అనుకుంటే రద్దు చేసుకుంటే మనం ఆయన స్వాస్థ్యాన్ని పోగొట్టుకుంటాం. కానీ ఆయన మనం పోగొట్టుకోకుండగా మనం పోగొట్టుకోకుండగా గ్యారంటీగా మనకిచ్చాడు. ఖచ్చితంగా ఆయన మనలను రాబట్టుకుంటాడు. పరలోకానికి ఆయన మనం రాబట్టుకుంటాడు, జారిపోనివ్వకుండగా. అందుకొరకే మనము ఈ సమాధాన సువార్త జోడు తొలుగుకొని మనం నిలబడదాం, నిలబడదాం. దేవునిలో నుంచి తొలగిపోకుండా, విశ్వాసంలో నుండి తొలగిపోకుండా, సువార్త నుండి మళ్ళీపోకుండా. ఇది సమాధానాన్ని కలిగించింది దేవునితో, మనుషులతో. ఈ జోడు మనం తొడుక్కోవడం ద్వారా మనం స్థిరత్వం మనకు కలిగింది. మనం స్థిరవాసులమయ్యాం, స్థిరులమయ్యాం, స్టాండర్డ్ అయ్యాము. అందుచేత మనం పడిపోం, నిలబడే ఉంటాం, నిలబడే ఉంటాం. అవసరమైతే అపవాదిని పడద్రోసి వాని త వానిని చేతకదొక్కుతాం. ఆ మన విరోధి అయిన అపవాది ఏమవుతాడట? వాడు పడద్రోయ పడ్డాను, పడద్రోయబడాను. కాబట్టి వాడు పడద్రోయబడతాడు, కానీ మనం స్థిరంగా ఉంటాం, మనం స్థిరంగా నిలబడతాం. మన పాదాలు జారిపోకుండా, మనము తొట్టిల్లిపోకుండా ఈ జోడు తొడుగుకొని ప్రభువులో కదా, సంఘములో, దేవునిలో, విశ్వాసంలో మనం స్థిరముగా నిలబడదాము. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించి ఈ ఈ విశ్వాస పోరాటంలో, అపవాదితో మనం చేసే పోరాటంలో గొప్ప విజయాన్ని సర్వాంగ కవచము ద్వారా ప్రభువే మనకు అనుగ్రహించునుగాక. ఓకే, ఈ సమాధాన సువార్త జోడు ఆయనే మన సమాధానం. చెప్పండి, ఈ సువార్త జోడు ఎవరు? ఆయనే, ఆయనే. ఎఫెసీ పత్రికలో రెండు పద్నాలుగు చెప్పాడు, యేసుక్రీస్తే మన సమాధానం, ఆయనే మన సమాధానమై ఉన్నాడు. కాబట్టి సమాధానం అనే జోడు కూడా ఎవరు చెప్పండి? దట్టి ఎవరు? దట్టి యేసుక్రీస్తునే చూపించింది, సత్యం అనే దట్టి వాక్యం. అలాగే నీతి అనే మైమరు, నీతి యేసుక్రీస్తే. సమాధాన సువార్త, ఈ సమాధానం కూడా యేసుక్రీస్తు, ఆయనే మన సమాధానమై ఉన్నాడు. కాబట్టి సర్వాంగ కవచంలో ఉన్న ప్రతి అవయవము యేసుక్రీస్తునికి సూచనగా ఉంది. మనము యేసుక్రీస్తుని ధరించుకునిన వారమై ఉన్నాం. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఆయన